Hello friends, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు 10 సరదా సరికొత్త తెలుగు పొడుపు కథలు. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మొదటి పొడుపు కథ, పచ్చని తోటలో ఎర్రని సిపాయిలు. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం మిరపకాయలు. రెండవ పొడుపు కథ, అలాము కొండకు సలాము కొట్టు. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం గొడ్డలి. మూడవ పొడుపు కథ, దాస్తే పిడికిలిలో దాగుతుంది, తీస్తే ఇల్లంతా జారుతుంది. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం దీపం వెలుగు. నాలుగవ పొడుపు కథ, కతకత కంగు కామరాజు పింగు తోలు తీసి మింగు. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం అరటిపండు. ఐదవ పొడుపు కథ, పొడవాటి మానుకు నీడే లేదు. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం దారి. ఆరవ పొడుపు కథ, కాళ్ళు చేతులు లేని అందగత్తెకు బోలెడని దుస్తులు. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం ఉల్లిపాయ.
ఏడవ పొడుపు కథ. చాప చుట్టను లేము, చంక పెట్టను లేము. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం ఆకాశం. ఎనిమిదవ పొడుపు కథ. ఇక్కడ ఉంటుంది, అక్కడ ఉంటుంది, పిలిస్తే పలుకుతుంది, మనలాగే మాట్లాడుతుంది. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం సెల్ ఫోన్. తొమ్మిదవ పొడుపు కథ. వాన లేక ఎండ లేక పైరు పచ్చంగా, ఆకు లేక సున్నం లేక నోరు ఎర్రంగా. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం రామచిలుక. పదవ పొడుపు కథ. అగ్గిపెట్టెలో ఇద్దరు పోలీసులు. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం వేరుశనగ కాయ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాగే మరిన్ని సరికొత్త పొడుపు కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.